చత్రపతి యువసేన ఆధ్వర్యంలో గత 2 నెలలుగా మనం గణనాథుని ఈ స్థలంలో ప్రతిష్టాపన కోసం నిర్మాణ కార్యక్రమం మనం కర్రపూజ సాయంతో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ 2 నెలలుగా మన యువసేన సభ్యులు అటు వర్షానికి, ఇటు ఎండకు, అటు రాత్రి, అటు పగలు, అటు దోమలల్లా అన్నిటినీ భరిస్తూ వారి వారి సొంత ఇళ్లను విడిచిపెట్టేసి ఇక్కడ ఉండి వారి వారి కార్యక్రమాల్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేశారు. కాబట్టే మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద రెండో వినాయకుడైన 54 అడుగుల మహాగణపతిని నిర్మించుకోవడానికి ప్రధాన కారకులు అని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. వీరందరికీ మనందరి తరఫున ఒక్కసారి క్లాప్స్. ధన్యవాదాలండి. అలాగే చాలా ఆలస్యం అయిపోయింది కాబట్టి మొదటిగా లడ్డూను, అలాగే బ్రహ్మకలశంను, గజమాలను వేలం వేసిన తర్వాత మన గురువర్యులు నవరాత్రి ఉత్సవంలో చత్రపతి యువసేన సభ్యుల్ని భగవంతుని దగ్గర ఏ విధంగా ఉంచుకోవాలి, ఇక్కడ ఉన్నది విగ్రహం కాదు, సాక్షాత్ భగవంతుడే ఉన్నాడు. ఆ భగవంతుని దగ్గర మనం ఎంత క్రమశిక్షణగా ఉండాలి, ఎంత వినయంగా ఉండాలి అని చెప్పి మమ్మల్ని రోజు వెనుదడుతూ మా గురువర్యులు ప్రవీణ్ అన్న గారిని, ప్రవీణ్ అయ్య గారు మాకు రోజు హితబోధ చేస్తూ మమ్మల్ని సక్రమంగా నడిపించడం జరిగింది. వారు ఈ 3 వేళల తర్వాత వారు చక్కటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే గత 29 సంవత్సరాలుగా చత్రపతి యువసేన సభ్యులు మేము గణపతిని 1 ఫీట్ నుంచి ఇప్పుడు 54 అడుగుల మహాగణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ప్రధాన కారకులైనటువంటి మా తండ్రి గారు శివంగారి చంద్రయ్య, మా నాన్నగారు, వారు మొదటిగా మాకు దిక్సూచిగా ఉండి మమ్మల్ని ఇంతటి మహాగణపతిని ఏర్పాటు చేయడానికి మా తల్లిదండ్రులు ముఖ్య కారకులు. మా నాన్నగారు, మా అమ్మగారు ఊరికి వెళ్ళడం జరిగింది. అలాగే మాకు 29 సంవత్సరాల కిందటగా మేము గణపతిని నిర్మించుకోవడానికి మాకు విగ్రహం కొనడానికి కూడా డబ్బులు లేకపోతే మా అమర్నగర్లో ఉన్నటువంటి వాస్తవులు గరిగంటి నరసింహారాజు గారు తను విగ్రహాన్ని తయారు చేసి మాకు ఇవ్వడం వల్ల నరసింహరాజన్న గారు, వెంకటకృష్ణ అన్న గారు, ముస్త్యాల కృష్ణమూర్తి అన్న గారు, వీళ్ళ రమేష్ బాబాయ్ గారు, మా నాన్న సమక్షంలో మేమందరం మొదటగా చిన్న వినాయకుడిని మా నాన్నగారు చౌరస్తాలో పెడితే మేము మా నాన్నగారికి ధీటుగా మేము చిన్న గల్లీలో పెట్టుకోవడం జరిగింది. తర్వాత అంచెలంచెలు ఎదుగుతూ అటు మూల మీదకి రావడం జరిగింది. అమర్నాథ్ చౌరస్తాలో కోరుట్ల నుంచి తెలంగాణ రాష్ట్రంలోనే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుల్లో పెద్ద వినాయకుడిని తీసుకొచ్చి మేము అమర్నాథ్ చౌరస్తాలో పెట్టాము. తర్వాత సురభి కాలనీలో కూడా పెట్టడం జరిగింది. తర్వాత ఎకో ఫ్రెండ్లీ పర్యావరణ హితం కోరి పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మనం ఆ రోజు 2018వ సంవత్సరంలో మేమందరం సంకల్పం చేసుకొని ఈ 36 అడుగుల మహాగణపతిని మొదటగా సురభి కాలనీలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత ప్రతి సంవత్సరం ఏటేటా పెంచుతూ పెంచుతూ ఈ 2024వ సంవత్సరంలో ఈ మా 30 సంవత్సరం వేడుకలు ఇవ్వండి. ఈ 30 సంవత్సరం వేడుకలలో ఈ మహాగణపతిని మనం ఈ సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ఒక ఫీట్ కానుంచి ఈ 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి మా మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు, మా పెద్దలకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పుడు భగవంతుడికి ప్రీతిప్రదమైనటువంటి లడ్డూను వేలం వేస్తా ఉన్నాను. గత సంవత్సరం 2,55,000 రూపాయలకు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ మాధవ్ సందీప్ గారు వారు లడ్డూను గెలుపొందడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఎవరు లడ్డూను గెలుపొందుతారో ఒకసారి మనం చూద్దామండి. అలాగే ఈ లడ్డు వేలానికి ముందుగా మరొకసారి గజానంద భగవానికి జై, బోలో విఘ్నేశ్వర స్వామికి జై, బోలో ఏకదంత మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కమిటీ ద్వారా లడ్డు వేలం. లడ్డు వేలం మొదటిగా లడ్డు వేలం మనకు వైష్ణవ్ కలెక్షన్స్ వారు ఈ సంవత్సరం లడ్డూను స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ లడ్డు కూడా నవరాత్రుల పూజలు అందుకున్నటువంటి లడ్డు. ఇది 56 కేజీల మిలన్ స్వీట్ హౌస్ ప్రత్యేకించి స్వీట్ హౌస్ వారు మనకు ప్రత్యేకించి చేపించడం జరిగింది. ఈ 56 కేజీల లడ్డూను చత్రపతి యువసేన కమిటీ నిర్ణయించింది 10,116 రూపాయలు. 10,116 రూపాయలు చత్రపతి యువసేన కమిటీ. ఆసక్తి గల వారు చెప్పాల్సిందిగా కోరుతున్నాము. ఉనుకొండ తిరుపతి గారు 38,888 రూపాయలు.
ఇప్పుడే రావడం జరిగింది. ఉనుకొండ తిరుపతి గారు మొట్టమొదటిసారిగా 38,888 రూపాయలతో తన మొదటి పాటను ప్రారంభించడం జరిగింది. జై బోలో గణేష్ మహారాజ్ కి.
రామాంజనేయ ట్రేడర్స్ వారు 40,000 రూపాయలు. శివ గణేష్ 40,000 రూపీస్.
కాంపిటీషన్ హెవీగా ఉంది, దయచేసి మెల్లగా చెప్పాలి. 10,000 అన్నారు, 38,000 అన్నారు, 30,000 అన్నారు, 40 అన్నారు, 45 అన్నారు, 51 అంటున్నారు. 51,000 దండా సతీష్, వెంకటలక్ష్మి ట్రేడర్స్.
SRR furniture 55,555 రూపాయలు. SRR furniture.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఎస్ఆర్ఆర్ ఫర్నిచర్ వారు 55,000తో ముందంజలో ఉన్నారు.
శివ గణేష్ 60,000 రూపాయలు. శివ గణేష్. బీకే రిసార్ట్స్ 65,000 రూపాయలు. బీకే రిసార్ట్స్ అన్న గత సంవత్సరం కూడా బీకే రిసార్ట్స్ వారు గత సంవత్సరం కూడా 2,40,000 రూపాయల దాకా రావడం జరిగింది.
వెంకటలక్ష్మి ట్రేడర్స్ వారు ఇప్పుడే మళ్ళీ నేనున్నానంటూ ముందుకు వచ్చారు.